వారు Prakasham District. ఈరోజు ఎగ్జామ్ రాశారు. ఈరోజు ఎలా ఎగ్జామ్ వచ్చింది ఆ అంశాలపైన దయచేసి మన మిత్రులతో షేర్ చేసుకోవాల్సిందిగా ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ అమ్మ జ్యోతి, మీకు welcome అమ్మ. అందరి తరఫున ధన్యవాదాలు కూడా, ఎందుకంటే మీరు జాయిన్ అయినందుకు. ఆ ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చిందో మన వ్యూవర్స్ తోటి అమ్మ షేర్ చేసుకోండి.
Thank you sir. ఎవరైతే ఇంకా రాయాలి రాయాలనుకున్న వాళ్ళకి అందరికీ ఆల్ the best. ఆహ్, పేపర్ అయితే ఆహ్, చాలా సింపుల్ వేలో ఇచ్చారు. తొందరగా చదువుకొని నెక్స్ట్ బిట్‌కి వెళ్ళడానికి సో, కొంత సింపుల్ లాంగ్వేజ్‌లో ఉంది. అలాగే బిట్స్ కూడా కొంత టైం తీసుకోకుండా చూస్ చేసుకోవడానికి లాంగ్ టైమ్ తీసుకోకుండా కొంత తొందరగా నెక్స్ట్ బిట్‌కి వెళ్ళడానికి బాగున్నాయి సార్. అలాగా మ్యాథ్స్‌లో కూడా కొన్ని ఫార్ములా బేస్డ్ వచ్చినాయి. అలాగే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఆహ్, ఉంది కదా! దానిపైన వచ్చినాయి. సైకాలజీలో వచ్చేసరికి బుక్ రైటర్స్ కానివ్వండి ఆహ్, వచ్చినాయి. అలాగే యత్నదోష పద్ధతి ఇవి ఉన్నాయి కదా! దానిపైన కూడా ఒక బిట్ వచ్చింది. ఆహ్, హిస్టరీ వచ్చేసరికి కొంత సింపుల్ ఆహ్, వేలో ఇచ్చారు. కొంత తొందరగా ఇయర్స్ అనేవి మెన్షన్ చేయలేదు నేను రాసిన ప్యాటర్న్‌లో అయితే. ఆహ్, అది నాకు చాలా బాగా నచ్చింది. తెలుగు కూడా పద్యం ఇచ్చి వరుస క్రమంలో రాయమని చెప్పారు. వరుస క్రమంలో అమర్చండి అని చెప్పారు. అది కూడా అనిపించింది. అలాగే ఒక ఓ ఒక పదాన్నిచ్చి దానికి పర్యాయ పదాలు ఎన్నుంటాయి అని చెప్పి జత చేయమని ఇచ్చారు తెలుగులో వచ్చేసరికి. అవి కూడా బాగున్నాయి. ఇంగ్లీష్‌కొచ్చేసరికి ఆహ్, పాసివ్ వాయిస్‌లో ఉన్నది యాక్టివ్ వాయిస్‌లో కన్వర్షన్ ఇచ్చారు. అలాగే పా పాజిటివ్ సెంటెన్స్‌ని నెగెటివ్ సెంటెన్స్‌ని కన్వర్షన్ చేయమని ఇచ్చారు. అలా ఆహ్, అనేది ఆహ్, అన్ మున్ ఇంతకు ముందు రాసిన ఎగ్జాము కొంచెం టైమ్ టేకింగ్‌గా అనిపించింది. ఆ క్వెషన్స్ చదివి మళ్ళీ చూస్ the correct answer మనం చూసుకునేసరికి కొంత టై టైం అనిపించింది. కానీ ఇప్పుడు కొంచెం హ్మ్, తొందరగా ఆహ్, రీచ్ అయ్యేటట్టుగా తొందరగా చదివి నెక్స్ట్ దానికి వెళ్ళేటట్టుగా ఈజీగా అనిపించినాయి సార్. ప్రాబబిలిటీలో కూడా ఆహ్, మనకి డై వేసినప్పుడు ఎంత ప్రాబబిలిటీ అని ఉంటది కదా! దానిపైన కూడా ఒక ప్రాబ్లమ్ వచ్చింది. అదే సార్.
ఓకే, ఇక్కడ కింద మన- ఆ, చెప్పండి.
అలాగే ఎవరైతే
ఉమ్, చెప్పండి.
ఎవరైతే ఇంకా ఎగ్జామ్‌కి ఉంది అన్న ఉన్నవాళ్ళుంటారో సైకాలజీలో ఆథర్స్ ఉంటారు కదా! మనకి బుక్స్ రాసిన వాళ్ళు ఆథర్స్ ఉంటారు కదా! వాళ్ళని ప్రజ్ఞ ప్రజ్ఞ పైన వచ్చింది. ఎవరు ర- రచించారు ఈ బుక్ అనేది ప్రజ్ఞ పైన వచ్చింది. అలాగే ఆహ్, సైకాలజీ సైకాలజీలో కొంత ఎగ్జాంపుల్స్‌తో మనకి ఆహ్, పద్ధతిని వివరిస్తూ ఉంటారు. ఇది ఏ పద్ధతో మీరు కనుగొనండి అని. కమల పిల్లలకి ఆహ్, ఒకే విధమైన నాలెడ్జ్ ఉండదు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా! తల్లిదండ్రులు మంచి విద్యావంతులైన తల్లిదండ్రులకి మంచి విద్యావేత్తలైన పిల్లలు పుట్టకొ పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు. అలాంటివి ఉంటాయి కదా! ఆ వాటిపైన అన్- వచ్చినాయి. అవి కూడా కొంత పై పైన చూసుకునే ప్రాసెస్ ఇంకో టూ డేస్, త్రీ డేస్ ఉంది కాబట్టి ఆహ్, పై పైన కొంచెం మనం మళ్ళీ ఇంకొకసారి రివ్యూ చేయగలిగితే ఆహ్, కొంచెం మంచిగా మార్క్స్ ఎక్వైర్ చేయడానికి చాలా బాగా సపోర్ట్ అవుతది. Thank you sir.
తర్వాత ఇక్కడ అడుగుతున్నారు మనను, అమ్మ ఏ కాంటెంట్ అట ఏ క్లాస్ వరకు అడుగుతున్నారు? ఎయిత్ వరకు అడుగుతున్నారా? నైన్త్ టెన్త్ కూడా పోతున్నారా కాంటెంట్?
ఎయిత్ వరకే అడుగుతున్నారు సార్. టెన్త్, నైన్త్ అయితే కొంచెం డీప్ ఉంటది. ఎయిత్ వరకే అడుగు అడిగారు సార్ నా నా పేపర్‌లో అయితే. అలాగే హ్మ్. ఆహ్, బాబర్ టైమ్‌లో మనకి బ్రిటిషర్స్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఆహ్, స్ కమిషన్స్ వాళ్ళకి అప్పజెప్పేసారు. అవునా? అవి వాటి మీద కూడా వచ్చినాయి. అంటే బ్రిటిషర్స్‌లో బ్రిటిష్ టైమ్ మన ఇండియాకొచ్చినప్పుడు ఏ ఏ రాజులున్నారు అనేది కూడా ఒక్కసారి మనం చూసుకోగలిగితే బాగా హెల్ప్. ఒక బిట్, టూ బిట్స్ అన్నా మనం చేయడానికి సపోర్ట్ అవుతది సార్.
ఒక- ఒక్కసారి మనము పెడగాజీ వైపు వెళ్దాం, అలా కాంటెంట్కు మళ్ళొకసారి బ్యాక్ వద్దాం. పెడగాజీ ఎట్లా, మెథడ్స్ ఎట్లా అడుగుతున్నారు చిన్న? మెథడ్స్ ఎట్లా వచ్చింది?
నియం నియమ పద్ధతి, ఆగమన పద్ధతి అడిగారు సార్. ఆహ్, హ్మ్. పెడగాగిలో అవి అంటే పద్ధతుల పైన ఒక త్రీ బిట్స్ అలాగా నేను అటెంప్ట్ చేశాను.
సో మూల్యాంకనం పైన కానీ, బోధనోపకరణాల పైన కానీ, లెసన్ ప్లాన్ పైన కానీ జనరల్గా ఎట్లా అడుగుతున్నారు ఏమైనా బుక్స్?
లెసన్ ప్లాన్ మూలనాంకం అసలకేమి రాలేదు సార్ నా పేపర్‌లో.
ఓకే.
ఆహ్, బోధనా పద్ధతులొచ్చినియి. బోధనా పద్ధతులు అవి మ్యాథ్స్‌లో అడిగారు. సోషల్‌లో అడిగారు. అంటే ఆ థీమ్ ఉంటది కదా సార్. సోషల్‌లో ఎందుకు సోషల్ అదే సాంఘిక శాస్త్రం య దేనిపైన ఆధారపడి వచ్చింది అని. అలాగే సాంఘిక శాస్త్రం మనకి ముందు ప్రి హ్మ్. ప్రిఫేస్ ఉంటది గదా! అసలు దీన్ని ఆహ్, విలువేంటి? అసలు దాన్ని ఆహ్, తెలుగులో కొంచెం నాకు చెప్పడం రాదు. నేను ఇంగ్లీష్ మీడియం. కొంచెం అర్థం చేసుకోండి.
Okay.
ఆహ్, నా సోషల్ కంటెంట్ మీద మెథడాలజీ అయి వచ్చినాయి సార్. అవి కూడా సోషల్‌లో బాగా ఎక్కువ అడిగారు మెథడాలజీ.
ఓకే, ఇంగ్లీష్ మెథడ్స్ లో అంట ఎట్లా వచ్చింది ఇంగ్లీష్ మెథడాలజీ? మీరు ఇంగ్లీష్ అన్నారు కదా, ఒకసారి కాంటెంట్ కానీ ఇంగ్లీష్ మెథడ్స్ పైన కానీ మీకు కొంత ఐడియా ఉంటే దయచేసి షేర్ చేయండి మీ ఎగ్జామ్.
హ్మ్. హ్మ్. ఇంగ్లీష్‌లో, ఇంగ్లీష్‌లో కొంత గ్రామర్ పార్ట్ వచ్చింది సార్. డిక్షనరీలో మనకి ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్‌లో మనం ఈ వర్డ్స్‌ని ఎలా జత చేయండి అని ఇస్తారు కదా! అదొక బిట్ వచ్చింది. అదొక బిట్ వచ్చింది. పాసివ్ వాయిస్‌లో మనం కన్వర్షన్ ఒకటొచ్చింది. నెగెటివ్ సెంటెన్స్, పాజిటివ్ సెంటెన్స్‌ని నెగెటివ్‌గా కన్వర్ట్ చేయండి అని అడిగారు. అలాగే హాస్ బీన్, హాస్ బీన్ ఆహ్, అనే ఆన్సర్ నేను చేశాను. దానిపైన ఒక బిట్ వచ్చింది సార్. ఆహ్, ఆహ్, అలాగే ఇంగ్లీష్ మెథడాలజీలో కూడా కొంత కంటెంట్ ఎక్కువ ఇచ్చారు. ఇం కొంత చదువుకొని కొంచెం స్లోగా అవి మాత్రం నేను అటెంప్ట్ చేశాను. అవి ఇంగ్లీష్ కంటెంట్ మే సారీ మెథడాలజీలో కూడా కొంత డీప్‌గా అడిగారు. ఇంగ్లీష్ మెథడాలజీ డీప్‌గా అడిగారు.
సో ఇంగ్లీష్ పోయిట్స్ లేదా లెసన్ నుంచి వచ్చాయా అంటున్నారు. అంటే మన వాళ్ళు వాళ్ళ డౌట్ ఏంటంటే ఇంగ్లీష్ పోయెట్స్ are lesson నుంచి వచ్చిందా, గ్రామర్ మెయిన్ గానా అడిగారా మేడం అంటున్నారు ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్‌లో గ్రామర్ ఒక ఆథర్స్ కూడా అడిగారు సార్. English authors. అలాగే ఏ లెసన్ ఎవరు రాశారు ఇంగ్లీష్‌లో.
ఉమ్,
షేక్స్‌పియర్ ఇవి ఉన్నాయి కదా సార్ మనకి. వాళ్ళు రచించిన బుక్స్ అవి అవి కూడా అడిగారు.
ఉమ్.
కొంత గ్రామరు అలాగే సార్ చెప్పండి.
ఇంకొకటి ఏమంటుంది, చిన్న ఒక చిన్న పని చేయరా, మీ సెల్ ఉంది కదా, సెల్ కొంచెం చేతి, ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నా, మీరు కూడా వీలైతే ఒకసారి చేతిలో పట్టుకోరా, కొంచెం కట్, ఇంకా సిగ్నల్ మంచిగా వస్తుంది. చేతుల్ని పట్టుకున్నారా?
చేతిలోనే పట్టు
ఓకే ఓకే, పర్వాలేదు పర్వాలేదు. Okay nice.
హ్మ్.
ఇంకొకటి ఏమంటున్నారు, తెలుగు సంస్కృత్ బుక్స్ నుంచి వెళ్ళి బిట్స్ ఏమైనా వచ్చాయా? అంటే Telugu Sanskrit academy books publish చేస్తారు కదా, మీరు ఏమైనా చూసారా? అందులోకెళ్ళి ఏమైనా బిట్స్ లాగా వచ్చినాయా? తెలుగు అంటే సైకాలజీ కానీ పిఐ కానీ మీకు చూడడం వీలు పడ్డదా అది?
సార్ ఆ
ఆ, ఒకవేళ అందులోకెళ్ళి ఏమైనా బిట్స్ వస్తున్నాయా అని వేరే ఆలోచన మన మిత్రులది.
టోటల్‌గా మొత్తం మనము టెక్స్ట్ బుక్స్ అని ఆధారపడి ఉంటే మాత్రం సార్, ఆల్‌మోస్ట్ మనకి టెక్స్ట్ బుక్‌లో ఎలాంటి లాంగ్వేజ్ ఇచ్చారో, ఎలాగ బిట్ ఇచ్చారో సేమ్ అలాగే వచ్చినాయి sir. Text book government text book నేను ఎక్కువగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్కే ప్రిఫర్ చేసి చదివాను.
ఓ వెరీ గుడ్. అంటే మనకు కాంటెంట్ టెక్స్ట్ బుక్స్ దాటిపోలే, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే అడిగారు అందులోకి.
హ్మ్.
అంటే ఇప్పుడు రాయబోయే మిత్రులకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అది అది చదివిన వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది అంటారు. చెప్పండి, టెక్స్ట్ బుక్స్ గురించి మీరు ఇప్పుడు మాట్లాడారు కదా, మళ్ళొకసారి చెప్పండి, మన వాళ్ళు వింటారు.
టెక్స్ట్ బుక్‌లో మనం ఎలా అయితే చదువుతామో ఈజీ వే ఆఫ్ అండర్‌స్టాండింగ్ ఎలా ఉంటుందో అలాగే అడిగారు. ఆహ్, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ముందు యాస్ ఎ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్‌గా కొంత నేను టెట్ చదివింది తెలుగులోనే చ అంతా మొత్తం I mean DS ఆహ్, ఈ డీఎడ్ నేను చదివింది మొత్తం తెలుగులోనే. కానీ నేను ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం. కొంచెం నాకు ఫస్ట్ టెట్ అట్లా రాసేటప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అని అనిపించింది. కానీ ఈసారి పేపర్ చదివినప్పుడు చదివే విధానంలో ఈజీగా చదివి అండర్‌స్టాండ్ చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. కొంత పేపర్ అనేది ఈజీగా ఉంది. కొంచెం కష్టపడి కొంత ఆహ్, శ్రద్ధగా ఒక నాలుగు రోజులో, మూడు రోజుల్లో ఉంది కాబట్టి కొంత ఓవరాల్ లుక్ గాని మనం చేయగలిగితే కొంత ఈజీగా మనం తీయొచ్చు అని నా ఉద్దేశం.
ఓకే, సైన్స్ సోషల్ అని అంటే ఎట్లా వచ్చాయి బిట్స్? సైన్స్ సోషల్ ఉంది కదా, అది టెన్త్ వరకు వచ్చాయా?
సైన్స్ సైన్స్
సైన్స్ సోషల్లో బిట్స్ మన వాళ్ళు అడిగేది ఏంటంటే టెన్త్ వరకు పోయాడా కాంటెంట్, సైన్స్ కానీ సోషల్.
సైన్స్ వచ్చి అదే బీపీ మిషన్ వాడేది ఏది అని అడిగారు సార్. అదొక బిట్ వచ్చింది. బీపీకి వాడే మిషన్ ఏంటి ఆహ్, అని కింద వాటిలో చూడండి అని. అలాగే మెనోపాజ్ ఇష్యూ అప్పుడు ఆడవాళ్ళకి ఏ స్టేజ్‌లో వస్తది మెనోపాజ్ అనేది ఇయర్స్ కనుక్కోమని అదొక బిట్ వచ్చింది బయాలజీ బయాలజీ పరంగా.
ఆ! ఆ రెండు ఆ రెండు వరకే గుర్తున్నాయి సార్.
ఓకే. అంటే అది మనకు అంటే మీకు ఏమనిపిస్తుంది? సైన్స్ గాని, సోషల్ గాని ఏమైనా టెన్త్ దాకా పోతున్నాడా? మన వాళ్ళు మెయిన్ అడిగే ప్రశ్న. ఆహ్, ముఖ్యంగా సైన్స్, సోషల్ నైన్త్, టెన్త్ వరకు ఏమైనా వెళ్తున్నాడా? అనిపించిందా మీకేం?
ఎయిత్ ఎయిత్ వరకే వచ్చినాయి సార్ నాకైతే. నై టెన్త్ అంటే కొంచెం డీప్ ఉంటది గదా!
హ్మ్.
నాకు త ఎయిత్ వరకే వచ్చినాయి అనిపించినాయి సార్ నా నేను రాసిన పేపర్‌లో.
ఓకే. ఓకే. ఓకే అమ్మా. ఆహ్,
జీకే కరెంట్ అఫైర్స్
ఆ! చెప్పండి.
క్రి అదే గేమ్స్‌లో టూ, టూ క్వెషన్స్ అడిగారు సార్.
ఎలా?
రీసెంట్‌గా జరిగిన రీసెంట్‌గా జరిగిన షటిలు రీసెంట్‌గా జరిగిన షటిల్‌లో ఎవరు విన్ అయ్యారు వరల్డ్ వైడ్‌గా అదే ఒక బిట్ వచ్చింది సార్ అది.
హ్మ్.
అంతగా నాకు క్లారిటీ లేదు bit.
హ్మ్.
Two bits G K current affair నుంచి వచ్చినాయి సార్.
హ్మ్.
ఫోనెటిక్స్ గురించి ఏమీ రాలేదు. రీసెంట్‌గా జరిగిన మళ్ళీ ఒప్పందం గురించి ఒకటొచ్చింది సార్.
ఆహా!
అండ్ ఆ బిట్ నాకు <chuckles> గుర్తు రావట్లేదు. ఆహ్, ఆ ఒప్పందం గురించి కూడా వచ్చారు జీకే కరెంట్ అఫైర్స్.
సో, మళ్ళీ అడుగుతున్నారు మన ఆ!
ఇంగ్లీష్ కూడా సార్?
చెప్పండి.
ఇంగ్లీష్ కూడా చాలా సింపుల్‌గా ఉంది సార్.
చెప్పండి. ఏం లేదు.
ఇబ్బందేం పడవసరం లేదు. కాకపోతే మెథడాలజీస్ కొంచెం జాగ్రత్తగా చూసుకోగలిగితే difference between English, maths, social science మెథడాలజీస్‌లో వాటి డిఫరెన్స్ కొంచెం మనం జాగ్రత్తగా వాటిని గమనించగలిగితే ఈజీగా ఆహ్, ఉంది ఉంది సార్ పేపర్.
అదే వాళ్ళేం మనోళ్ళు మనలో అడుగుతున్నారు. అంటే మీకెట్లా అనిపించింది? ఈజీ అనిపించిందా? పేపర్ మోడరేట్‌గా ఉందా? టఫ్‌గా ఉందా? ఎట్లా అనిపించింది ఓవరాల్‌గా?
కొంత ఈజీ అనిపించింది సార్.
హ్మ్.
కొంత టైము ఆహ్, జనరల్ నేను ఒక టెన్ బిట్స్ ఉన్నాయి. ఇంకొక నాకు ఇంకా సిక్స్టీన్ మినిట్స్ ఇంకా ఉంది. టెన్ బిట్ బిట్స్ దగ్గరకొచ్చేసరికి కొంత టైం అనేది కొంత గబగబా కొంత కొన్ని దగ్గర తీసుకోవాల్సిన దగ్గర టైం తీసుకుంటూ మ్యాథ్స్ బిట్స్ దగ్గర కొన్ని మనకు టైం కావాలి కొంత ఫార్ములాస్ వేసుకొని చేసుకోవడానికి. కొంత అడ్జస్ట్ చేసుకుంటూ కొంత ఫాస్ట్ ఫాస్ట్ మనం చేయగలిగితే టైం సరిపోతుంది.
ఓకే.
ఏమి ఇబ్బంది లేదు. అక్కడ ఫ్యాకల్టీ మనకి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ వెనక ఏదన్నా మనం కంప్యూటర్‌లో ఆహ్, సేవ్ చేయకుండా ఉన్నట్టయితే మళ్ళీ వాళ్ళు ఒకసారి చెక్ చేయడానికి ఎలా ఎలా చెక్ చేయాలనేది కూడా వాళ్ళు చెప్తున్నారు.
ఓకే అమ్మా. ఇంకేం అడుగుతున్నారు మన వాళ్ళు? ఈ పర్స్పెక్టివ్‌లో ఏమైనా బిట్స్ గుర్తున్నాయా? ఎట్లా వచ్చింది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్? విద్యా దృక్పథాలు ఉన్నాయి కదా! Perspectives in education, history of education గాని, ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ గాని, ఎన్‌సీఎఫ్ గాని, ఆర్‌టీఈ రెండు వేల తొమ్మిది గాని, ఆహ్, అట్లా వాటిలో ఏమైనా బిట్స్ వచ్చాయా?
వచ్చింది. ఎన్‌సీఈఆర్‌టీ ఎన్‌సీఈఆర్‌టీ మీద టూ బిట్స్ వచ్చినాయి సార్.
హ్మ్.
అలాగే ఇంకోటుంది కదా! అదే ఆంధ్రప్రదేశ్ విద్యా హక్కు చట్టము.
హ్మ్. హ్మ్. ఓకే.
హుహు. అదేవిధంగా ఈ పబజ్జా అని కానీ, అంటే హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్లో మనకు చూస్తాం కదమ్మా, ఆ, బౌద్ధుల విద్యా విధానం కానీ, మహమ్మదీల విద్య కానివ్వండి, లేకపోతే మన యొక్క పురాతన విద్యా విధానం కావచ్చు, అట్లా దానిపైన ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయా? సో మేడం గారికి కొంచెం సిగ్నల్ కట్ అయింది, మళ్ళీ జాయిన్ అవుతారు. ఆ, వారికి మళ్ళీ కాల్ కాల్లో కూడా కూడా మాట్లాడచ్చు. సో ఇప్పటి వరకు వారు చెప్పిన అంశాలు ఏంటంటే చాలా కీలకమైనది పేపరు. అంటే వారికైతే ఈజీగానే అనిపించిందని చెప్తారు చెప్పారు, బాగా చేశానని చెప్తున్నారు. కా ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్కి వెళ్ళి కాంటెంట్ మాత్రం టెక్స్ట్ బుక్లోకి వెళ్ళే క్వశ్చన్స్ ఫ్రేమ్ అయినాయి అని చెప్తున్నారు. కొంచెం జాగ్రత్తగా టైంను మనం మెయింటైన్ చేసుకోవాలని చెప్తున్నారు. టైం అనేది very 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 important. Time maintain అనేది చేసుకోవాలంటున్నారు. టైం మెయింటైన్ చేసుకుంటే ఆ, బాగా.